వెలుతురులో చదవకపోతే ఖచ్చితంగా సైట్ వస్తుంది. ఓకే, ఇప్పుడు నాకు కూడా సైట్ అని చూశారు కదా, కళ్ళజోడు పెట్టుకున్నాను. సో అది రాకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తగా మీరు పిల్లలు కాబట్టి ఇంకొక 100 సంవత్సరాలు మీరు అందరూ కూడా మరి మంచిగా జీవిస్తారు కాబట్టి ఖచ్చితంగా డాక్టర్స్ చెప్పింది మీరు ఫాలో అవ్వాలి ఒకటి. అలాగే మనం చదువుకుంటున్నాం, చదువులో కూడా మీకు క్లాసులో కూడా క్లాసుకు సంబంధించిన పాఠ్యాంశాల్లో కూడా చాలా వరకు కవర్ అవుతాయి చాలా విషయాలు. మీరు చదువు, నేను 8, 9, 10 ఇంటర్మీడియట్ చదివానని కాదు, చదువు ద్వారా జ్ఞానం సంపాదించాలి. ఆ జ్ఞానం ద్వారా మనం ప్రాక్టికల్గా ఇప్పుడు మన ఇంట్లో తల్లిదండ్రులు తెలుసో తెలియక కొన్ని చెప్తారు. మీరు చదువుకున్నారు కాబట్టి వారికి మీరు మరి చెప్పాలి. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పారు వెలుతురు ఉండాలి చదువుకునేటప్పుడు అని మన అమ్మా నాన్నకి చెప్పాలి. ఒకప్పుడు కొంచెం నీడలో చదవండి, లేకపోతే చిన్న లైట్ వేసేటప్పుడు మీరు చెప్పాలి. ఓకే, అవునా కాదా?